Telangana రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు హైదరాబాద్ చేరుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈ నెల ఐదున విచారణకు హాజరు కానున్నారు. ప్రభాకర్ రావు విషయంలో విచారణ వరకు మాత్రమే అధికారులు పరిమితం కానున్నారు. విచారణ తర్వాత అధికారులు కోర్టులో నివేదికను సమర్పించనున్నారు. కోర్టు ఆదేశాల మేరకు ప్రభాకర్ రావుపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Ravi. తెలంగాణలోని సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మరొక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఏదైతే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు హైదరాబాద్ అయితే చేరుకున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులోని ఈ నెల ఐదో ఐదో తారీఖున విచారణకైతే ప్రభాకర్ రావు అయితే హాజరు కానున్నారు. ఎందుకంటే గతంలో అంటే ఈ కేసు ఎప్పుడైతే నమోదైందో అప్పటి నుంచి కూడా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు యుఎస్ లోనే ఉంటూ వచ్చారు. ఆ తర్వాత ఈ కేసు నమోదైన తర్వాత ఈ కేసులో కీలకమైన వ్యక్తులు ఇచ్చిన సమాచారం మేరకు ప్రభాకర్ రావే ప్రధాన నిందితుడిగా అయితే ఇటు అధికారులు తేల్చిన సమయంలోని ఇటు ప్రభాకర్ రావు ఇండియాకి రప్పించే ప్రయత్నాలు అయితే చేశారు. ఇటు లుకౌట్ నోటీసులు జారీ చేయడం, పాస్పోర్ట్ సీజింగ్ చేయడం, అలాగే రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడం వంటి అనేక చర్యలు అయితే పోలీసులు తీసుకున్నా సరే ప్రభాకర్ ఇండియా అయితే చేరుకోలేదు. ఈ నేపథ్యంలో ఇటు అమెరికాలో కూడా ప్రభాకర్ రావుని రాజకీయ శరణార్థుడిగా గుర్తించాలంటూ కూడా అమెరికా ప్రభుత్వాన్ని కూడా ఒక విన్నపం చేసుకున్న నేపథ్యంలో దాన్ని కూడా అమెరికా ప్రభుత్వం కూడా తిప్పికొట్టింది. ఆ తర్వాత ఇటు సుప్రీంకోర్టును ఆశ్రయించిన తర్వాత సుప్రీంకోర్టు కొన్ని కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రభాకర్ రావుకి వన్ టైం పాస్పోర్ట్ ఇవ్వాలని ఆదేశించింది. ఆ తర్వాత ప్రభాకర్ రావు కూడా ఏదైతే ఈ పాస్పోర్ట్ వచ్చిన మూడు రోజుల్లోని ఇండియాకి వచ్చి విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇటు సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో ఈ రోజు ప్రభాకర్ రావు హైదరాబాద్ అయితే చేరుకున్నారు. ఈ నెల అంటే ఇప్పుడు వచ్చే మూడు రోజుల తర్వాత ఐదో తారీఖున విచారణకు అయితే ప్రభాకర్ రావు హాజరవుతారు. సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ప్రభాకర్ రావు విషయంలోని విచారణ వరకే ఏదైతే ఈ దీనికి సంబంధించి పూర్తిగా పరిమితం కానుంది. ఆ తర్వాత విచారణ తర్వాత వాళ్ళు సమర్పించే నివేదిక బట్టి కోర్టులో కూడా తదుపరి విచారణ అయితే కొనసాగుతుంది. తర్వాత కోర్టు ఆదేశాల ప్రకారమే ప్రభాకర్ రావుపై కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. Ravi.
Right, thank you Kumar.